అందరికీ జై శ్రీరామ్ అండి. Welcome back to our channel. ప్రపంచంలో ఉన్న హిందువులంతా 500 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కల ఇన్నాళ్ళకు నెరవేరిందన్న ఆనందంతో హిందూ సాంప్రదాయంలో ఉన్న పండుగలన్నీ కూడా ఒకే రోజున చేసేసుకునే అతిపెద్ద పండగే ఈ అయోధ్య అందాల రాముని విగ్రహ ప్రతిష్ఠా దినోత్సవం అండి. ఈ అతిపెద్ద పర్వదినాన్ని దేశంలోనే కాకుండా, అంటే కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులంతా కూడా ఎంతో భక్తిగా దేవాలయాల్లోనే కాకుండా అలాగే ఇళ్లల్లో కూడా ఈ రామప్రతిష్ఠ పండుగని చాలా గొప్పగా నిర్వహించుకుంటూ ఉన్నారు కదా. అలాగే మేము కూడా మా ఇంట్లో మా ఫ్యామిలీతో కలిసి, అలాగే మా ఫ్రెండ్ ఇంట్లో కూడా అందరం కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అలాగే మా కమ్యూనిటీలో కూడా చాలా బాగా ఈ పూజలు, ఈ భజనలు, కీర్తనలు అందరం కలిసిమెలిసి చాలా ఉత్సవంగా బాగా జరుపుకున్నామండి. మన హైందవ ధర్మంలోని గొప్పతనం యొక్క మాధుర్యాన్ని అందరం కలిసి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరం కలిసి చక్కగా ఒకళ్ళనొకళ్ళు పంచుకోవటం జరిగిందండి. పిల్లలు పాటలు, ఫ్యాన్సీ డ్రెస్ అవన్నీ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్తో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మీరు కూడా చూసి ఆనందించండి.
అయోధ్య అది చూసుకుంటూ మేము చాలా బాగా చేసాం.
మంచి పోళ్ళు రాముడి పాటలు చాలా వరకు రాముడి మీదే ఉన్నాయండి. త్యాగరాజు తీసుకోండి, రామదాస్ తీసుకోండి, అన్నమయ్య కూడా రాముడు. సో మనం చక్కగా పాటలు పాడుకుందాము. సంగీతానికి దేవుడు చాలా తొందరగా ఇంప్రెస్ అవుతాడట, గానానికి. అది మోక్ష మార్గం.
11 తమలపాకుల మీద ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి, ఆ జై శ్రీరామ్ అన్న ఆకుల్ని చక్కగా అలా అలంకారం చేసి గణపతి పూజ చేసుకున్నానండి. గణపతికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు శ్రీరామనవమికి మాత్రమే ఇలా అభిషేకం చేసుకుంటాం కదా, పంచామృత అభిషేకం. ఈసారి ఇంకో పెద్ద పండగ యాడ్ అయిందండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని జపిస్తూ 108 సార్లు చక్కగా అభిషేకం చేసుకున్నానండి, పంచామృతాభిషేకం. మనం చేసుకునే రెగ్యులర్ పండుగలతో పాటుగా ఇక నుంచి మనకి ఈ అయోధ్య బాలరాముని ప్రతిష్టా దినోత్సవం అనే పండుగ కూడా మనకి మన పండుగల్లో జత చేసుకోవటం జరుగుతుందండి. ఇప్పుడు మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు ఉన్నాయి కదా, ఆ అక్షతలను కూడా పూజలో పెట్టి అభిషేకం తర్వాత రామాష్టోత్తరం ఆ అక్షతలకు కూడా చేశానన్నమాట. ఈ అక్షతల్ని తర్వాత ఏం చేయాలి అని చెప్పి మనకు పెద్దలందరూ కూడా చెప్పారు కదా. ఆ అక్షతల్ని ఆ రోజు అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తల మీద వేసుకుని శ్రీరాముల వారి ఆశీర్వచనం పొందినట్టుగా భావించాలి. తర్వాత మనకి బర్త్డేస్, వెడ్డింగ్ డేస్ అవన్నీ వస్తుంటాయి కదా. అవే కాకుండా మనం ఏదైనా ముఖ్యమైన పనులకి వెళ్ళేటప్పుడు కూడా ఆ అక్షింతలను వేసుకుని వెళ్ళొచ్చు అనమాట. తర్వాత ఇంకా పూజ అంతా ముగించేసుకున్న తర్వాత మహానైవేద్యం పెట్టానండి. అవసర నైవేద్యం, మహానైవేద్యం కూడా పులిహోర, ఉండ్రాళ్ళు, పాయసం చేశాను. అలాగే పానకం, వడపప్పు, పళ్ళు అన్నీ కూడా నైవేద్యం పెట్టాను అనమాట. ఉండ్రాళ్ళు ఎందుకు చేశానని ఎవరికైనా డౌట్ రావచ్చండి. ఇంత గొప్ప రామమందిర నిర్మాణం చక్కగా ఎటువంటి విఘ్నాలు లేకుండా జరిగిపోయింది కదా, అందుకని విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు చేయాలనిపించిందండి. తర్వాత నీరాజన మంత్ర పుష్పాలు అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఫణిశ్రీ గారని సాకేత్లో ఉంటారనమాట, సౌందర్యలహరి ఫ్రెండ్ అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాకిట్లో చక్కగా రంగురంగుల ముగ్గులతో అలంకారం చేశారు ఆవిడ. తర్వాత బయటంతా కూడా చూడండి రకరకాల రంగుల గులాబీ మొక్కలు, అలాగే గేటుకి చక్కగా జై శ్రీరామ్ అనే జెండాను కూడా కట్టారండి అందరిలాగానే. చుట్టూ బృందావనంలాగా పచ్చటి మొక్కల మధ్యలో వాళ్ళ ఇల్లు చూడటానికి చాలా అందంగా ఉందండి. ఒకసారి మీకు కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు అందరిళ్లలో పూజ అయిపోయిన తర్వాత మా గ్రూప్ అందరం కూడా వీళ్ళింట్లో గ్యాదర్ అయ్యి ఆ అయోధ్య బాలరాముని ప్రతిష్ట మహోత్సవాన్ని ఇక్కడ అందరం కూడా సెలబ్రేట్ చేసుకుందామని గ్యాదర్ అయ్యామండి. ఇక్కడ అష్టకాలు, పాటలు, సంగీతం గురువు గారు పద్మప్రియ గారు అని చెప్పి ఆవిడ చాలా మంచి మ్యూజిక్ టీచర్ అండి. వీళ్ళందరూ కూడా నేర్చుకుంటున్నారు ఆవిడ దగ్గర. ఆవిడ కచేరీ వినండి మీరు కూడా.
దేహమ శాశ్వతమని తెలియక దుర్బుద్ధి సాహసమున సాధు జనుల సంకట పెట్టెను మత్తుడు మూఢచిత్తుడు.
వింటుంటే ఇంకా ఇంకా వినాలనిపించేంతగా మనసు పరవశించిపోయేలాగా వీళ్ళ గాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చిన్న క్లిప్పింగ్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. పూర్తి పాట కావాలనుకుంటే వీడియో చివరిలో చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వీడియో చివరిలో చూడండి.
అయోధ్యవాసి రామ్ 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 అభయోద్ధారక రామ్ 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 అయోధ్యవాసి రామ్ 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 అభయోద్ధార తిలక రామ్ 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 అయోధ్యవాసి రామ్ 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 అభయవాసి రామ్ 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 అభయో
భగవంతుడు నామపారాయణ ప్రీతుడు కదండి. నిజంగా అలా చెప్పినట్టుగానే వాళ్ళు పాడుతున్నంతసేపు కూడా గూస్ బంప్స్ వచ్చేసాయండి. అంత బాగుందన్నమాట వాళ్ళ గాత్రం. తర్వాత అందరం కలిసి రామరక్షా స్తోత్రాన్ని అలాగే హనుమాన్ చాలీసాన్ని కూడా పఠించామండి సామూహికంగా.
శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్రజపే వినియోగః. ధ్యానం కపీశతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలదా.
మామూలు రోజుల్లో అయితే కొన్ని పాటలు పాడినా, అష్టకాలు పాడినా, ఏదన్నా పూజలు అవి చేసుకున్నప్పుడు కొంచెం అలసట అనిపిస్తుంది. ఈరోజు మాత్రం పాడిన కొద్దీ పాడాలని అనిపించిందండి. చాలా పాటలు పాడుకున్నాం అనమాట. ఇలా పాటలన్నీ పాడుకుంటూ ఉండగానే ఫణిశ్రీ గారు అందరికీ కూడా పసుపు కుంకాలు, తాంబూలాలు అవి ఇచ్చుకున్నారు. మా సౌందర్యలహరి గ్రూప్లో 25 మంది దాకా ఉన్నామండి. కానీ ఈరోజు 11 మంది మాత్రమే ఇక్కడ అటెండ్ అవ్వటం జరిగిందంటే అందరూ కూడా గుళ్ళకి వాటికి వెళ్ళిపోతారు కదా. అనుకోకుండా 11 సంఖ్య చాలా మంచి సంఖ్య అంటారు కదా. 11 మంది కూడా అన్ని చదువుకుని చక్కగా ఇలా జరుగుతూ ఉండంగా ఈవిడ పసుపు కుంకాలు తాంబూలాలు ఇస్తూ ఉండంగానే అక్కడికి గోమాత వస్తుందటండి. ప్రతి శుక్రవారం వాళ్ళ కాలనీకి గోమాత వస్తుందట. అసలు రాదట మామూలుగా విడి రోజుల్లో రాదట, కానీ మా అదృష్టమో మరి దైవ నిర్ణయమో తెలియదు కానీ గోమాత వచ్చిందండి. చాలా సంతోషపడిపోయామన్నమాట. ఆశీర్వదించడానికి వచ్చినట్టుగా గోమాత వస్తే ఫణిశ్రీ గారు చక్కగా గోమాతకి, అది ఆ గోమాత ప్రెగ్నెంట్తో ఉందట, ఆవిడ అమ్మాయి చెప్తూ ఉంటుందట ప్రతి వారం గోమాతకి ఆ కాయగూరలన్నీ కూడా, అంటే బీరకాయలు, క్యారెట్ అవన్నీ కూడా దానికి తినిపించిందనమాట. చాలా సంతోషం వేసిందండి. ఎంత ఆనందం అంటే మాటల్లో చెప్పలేనన్నమాట. గోమాత వచ్చి ఇంత బాగా పాడుకుంటున్నారు కదా అని ఆశీర్వదించడానికి వచ్చినట్టుగా మేమందరం కూడా చాలా ఆనందపడిపోయి తర్వాత అందరం కలిసి సౌందర్య లహరిలో 11 శ్లోకాలు, శివానంద లహరిలో 11 శ్లోకాలు కూడా చదువుకున్నామండి.
తనీయాంసం వాంసం తవ చరణ పంకేరుహం
చాలా పాటలు నేను మీతో షేర్ చేసుకోలేకపోతున్నానండి, లెంగ్త్ ఎక్కువైపోతుందని. ఇక్కడ ఈవిడ ఎంత బాగా అలంకారం చేశారంటే రాముల వారిని, స్వయంగా రాముల వారే వచ్చి ఇక్కడ కూర్చున్నారా అన్నట్టుగా ఎంతో బాగా అలంకారం చేశారండి. అలాగే కృష్ణుడిని కూడా పెట్టారనమాట, చక్కగా చిన్ని కృష్ణుణ్ణి, అలాగే సీతారాముల వారిని అందరినీ కూడా పెట్టారు. ఎంత బాగా అందరికీ కూడా చాలా సంతోషం వేసిందనమాట, ఏదో తెలియని ఆనందం. ఒక పక్కన అయోధ్య నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని ఐప్యాడ్లో చూస్తూ అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేశామండి. తర్వాత ఫణిశ్రీ గారు మహానైవేద్యాన్ని సమర్పించిన తర్వాత అందరం కలిసి మంగళ నీరాజనాల్ని సమర్పించాం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం కౌసలేంద్రాయ మందహాసదాసపోషకాయ వాసవాది వినుత సర్వదాయ మంగళం. ఇప్పుడు ప్రోగ్రామ్ని ఇంత బాగా మీరు పెట్టుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి అని మీరు చేసుకున్నారు కదా ఫణి గారు, మీకు ఎలా అనిపించింది అసలు ఇలా ఈ రోజున అసలు ఇంత పెద్ద గొప్ప సుదినం కదా అందరికీ కూడా, మన భారతీయులందరికీ, ప్రపంచం అందరికీ కూడా, మీకు అసలు ఇలాగ చేయాలి అని ఇంట్లో పిలిచి ఇంతమందిని సామూహికంగా చేయాలనే థాట్ ఎలా వచ్చింది అసలు? ఇది మాత్రం చాలా ప్రశంసనీయమండి. మీరు ఒకసారి మీ మాటలతో చెప్పండి, అలాగే మీరందరూ కూడా మీ అభిప్రాయాలు కూడా ఒకసారి చెప్పండి. ఫణి గారు ఈ ఇంటి ఓనరు, ఆవిడ తను
హోస్ట్
ఎలా ఎందుకు చేయాలనిపించింది?
ఇలా
ఎప్పుడు సంకల్పం?
సంకల్పం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువుకి వెళ్ళాను నేను. అక్కడ అనుకున్నాం ఒక 10 మంది వస్తే పెట్టుకుంటే మీరు అందరూ వస్తారా అంటే వీళ్ళందరూ వస్తామన్నారు. మా మేడం గారు, మా వదిన, శ్రీదేవి గారు అందరూ అనుకునేసరికి గ్రూప్ ఉంది మాకు, సౌందర్యలహరి గ్రూపు. సో దాంట్లో కనీసం 15 మంది అయినా వస్తారులే, 10 మంది అయినా మొదలు పెడితే అనుకుని ఆ గ్రూప్లో పెట్టేసి కొంచెం స్టార్ట్ చేసాం. కానీ దిగ్విజయంగా ఈరోజు చాలా బాగా అందరూ భజన్స్ పాటలు అన్నీ బాగా పాడి చాలా బాగా సక్సెస్ఫుల్గా దాన్ని అయోధ్య అది చూసుకుంటూ మేము చాలా బాగా చేసాం. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేసాం. వీళ్ళందరూ కూడా చేశారని అనుకుంటున్నాను నేను.
చెప్పండి. ఇవాళ అసలు కచేరీకి ముఖ్య కారణం మేడము.
సో
వీళ్ళందరికీ కూడా చక్కగా పాటలు అవి నేర్పిస్తూ అందరినీ కూడా బాగా మంచి మ్యూజిక్ సింగర్స్ లాగా తీర్చిదిద్దుతున్న పద్మప్రియ గారు.
మేడం
అంటే ఆవిడ క్లాస్కి వచ్చినప్పుడు ఇలా మేడం ఇలా అనుకుంటున్నాను నేను అనగానే నేనన్నాను, మనం మంచి బోల్డు రాముడి పాటలు చాలా వరకు రాముడి మీదే ఉన్నాయండి. త్యాగరాజు తీసుకోండి, రామదాస్ తీసుకోండి, అన్నమయ్య కూడా రాముడు. సో మనం చక్కగా పాటలు పాడుకుందాము, ఏదో ఒకటో రామరక్ష అవి చదువుకుని చక్కటి పాటలు పాడుకుందాం. ఎందుకంటే సంగీతానికి దేవుడు చాలా తొందరగా ఇంప్రెస్ అవుతాడట, గానానికి.
అవును.
అది మోక్ష మార్గానికి చాలా తేలిక అయిన ఏమనాలి దాని సాధనం అనాలో ఏమనాలో. సో అందుకని
నామపారాయణ
మనందరం పాడుకుందాం, సరే పెట్టండి తప్పకుండా అని మీ ఇంట్లోనూ అని నేను కూడా తనకి చెప్పాను. సరే మంచి మంచి పాటలు పాడడం జరిగింది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందరూ కలిపారు, కొన్ని పాటల్లో అందరూ గొంతు కలిపారు. చక్కగా ఇవాళ మనం రాముడి తలుచుకున్నాము, రాముడి పాటలు పాడుకున్నాము అది చూస్తూ. అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది పని.
చాలా సంతోషం అండి.
గేదర్ అయిన అందరూ కూడా మంచి మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా బాగా విన్నారు, జాయిన్ అయ్యారు. అదే నాకు సంతోషం.
కరెక్ట్గా 11 మంది అయ్యాం, అది కూడా విశేషమే, గొప్ప విశేషం.
అది కూడా విశేషమే, నిజమే. సరిగ్గా మనం 11 మంది ఇవాళ గేదర్ అయ్యాము. ఇంకొక మాట చెప్పాలి, ఆవిడ ఎంత బాగా అరేంజ్ చేశారంటే రాముణ్ణి మనకి అయోధ్యలో లాగానే మనకు అనిపిస్తుంది ఇక్కడ దేవుణ్ణి చూస్తే, అలాంటి ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్తోనే మేము పాడామండి.
అన్ని పండుగలు ఒకేసారి.
సో ఇవాళ ఎలా ఉందంటే అవతల సంక్రాంతి మొన్నే అయింది, సంక్రాంతి bommala koluvu, తర్వాత ఏమో మన ఈ రామ ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట జరగడం. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన వాకిట్లోకి ఆవు వచ్చింది, గోమాత వచ్చింది ఫణిగారి ఇంటి ముందు.
గోమాత వచ్చి అసలు గోమాత వచ్చి అది చాలా విశేషం.
చక్కగా అందరూ దానికి ప్రదక్షిణం చేసుకున్నాము, దాన్ని చూసాము. ఇంకా అంతకంటే ఏం కావాలండి ఇవాళ రోజున మనందరికీను. ఆ భాగ్యాన్ని ఫణిశ్రీ కల్పించింది మనకందరికీ.
ఇలా మహిళలందరూ కలిసి
అందుకని ఆవిడ ధన్యురాలు, మనం కూడా ధన్యులం.
నేను ధన్యురాలండి. నేను ధన్యురాలు నిజంగా మా ఇంట్లో వచ్చి చక్కగా అందరూ చేసినందుకు.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంతా చక్కగా ఎంజాయ్ చేసిన తర్వాత విందు భోజనం చేసి ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చామండి. విందు భోజనంలో కూడా వదినా మరదళ్ళు ఇద్దరు కూడా, ఫణిగారు వల్లిగారు, వాళ్ళే చక్కగా అన్ని రకరకాల వంటకాలను చేసి మా అందరికీ కూడా కొసరి కొసరి వడ్డించారండి. చాలా తృప్తిగా తిని వచ్చేసామన్నమాట. సాయంత్రం 6 గంటలకల్లా మళ్ళీ ఇంట్లో రాముల వారికి పునఃపూజ చేసుకుని వాకిట్లో 5 దీపాలను పెట్టిన తర్వాత అక్కడ మా కమ్యూనిటీలో జరుగుతున్న ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యానండి. మా కమ్యూనిటీలో ఇక్కడ ఆదిత్య నగర్ కాలనీలో అయోధ్య రామునికి చాలా స్పెషల్ ప్రోగ్రామ్స్ జరిగాయండి. రాముల వారిగా, సీతా అమ్మవారిగా పిల్లలు ఫ్యాన్సీ డ్రెస్ వేసుకున్నారు. అలాగే కొంచెం సేపు భజన కూడా చేశామండి. ఇలా భజన జరుగుతూ ఉండగానే అక్కడ మహిళలందరూ కూడా చక్కగా దీపాలు వెలిగించి క్రాకర్స్ కాల్చారనమాట. తర్వాత లహరి గారని చెప్పి డ్యాన్స్ టీచర్ అనమాట. ఏ విధమైన డ్యాన్స్ డ్రెస్ కానీ మేకప్ కానీ ఏమీ లేకుండా అప్పటికప్పుడు అనుకున్నట్టున్నారు, చేయాలనిపించింది కామలు. చాలా బాగా అభినయంతోనే అందరినీ కూడా అలరించారండి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఉమా కీర్తివాసన్ గారి మనవడు సాయికృష్ణ, ఏజ్ 4 years అండి. ఎంత బాగా నామపారాయణాన్ని పాడుతున్నాడో మీరు కూడా చూడండి. ఇక్కడ క్లియర్గా మొత్తం చూపించలేకపోతున్నానండి. అంత చిన్న బాబు అంత పెద్ద నామరామాయణాన్ని ఎలా గుర్తుపెట్టుకున్నాడు అనేది అందరు కూడా చాలా ఆశ్చర్యంగా చూశారండి. ఆ తల్లిదండ్రులు ఈ చిన్న వయసు నుంచే ఇలాంటి మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఇవన్నీ నేర్పిస్తున్నారంటే చాలా గొప్ప విషయం అండి. సంక్రాంతి సెలబ్రేషన్స్ వీడియోలో మీతో చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో ramayanam bommala koluvu మీతో షేర్ చేసుకుంటానని. తన జయశ్రీ అండి, మా ఫ్రెండ్ ఉమా కీర్తివాసన్ గారి కోడలు.
రామ జననం, పుత్రకామేష్టి యాగం చేసి రామర్ జననం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత బాలకాండంలో తాటకావధం, అహల్యా మోక్షం,
ఆ! అహల్య మోక్షం.
ఇది సీతా స్వయంవరం, జనక శివధనుష్ సీన్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పాదుక పట్టాభిషేకం అక్కడ.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మారీచవధం, ద అరణ్యకాండం అన్ని మొత్తం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అది అయిన తర్వాత రావణ అబ్డక్ట్స్ సీత ఇది.
హ్మ్. హ్మ్.
తర్వాత Hanuman meets Ramar and Sundarakandam.
హ్మ్.
Then Sabari మోక్షం.
హ్మ్.
ఇదైతే హనుమాన్ మీట్స్ సీత అండ్ అశోకవనం. ఇది. తర్వాత ఇక్కడ కిష్కింధాకాండం, యుద్ధకాండం జరుగుతుంది. ఇది రామ్ సేతు, ఇది సంజీవని మళ్ళీ తీసుకొని లక్ష్మణాదికి వస్తారు తర్వాత.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కుంభకర్ణన్ స్లంబర్ 6 మంత్స్లో ఉన్నారు కదా, అది లాస్ట్లో పట్టాభిషేకం.
హ్మ్. హ్మ్.
దీనిలో లేన ఇది ప్రింట్అవుట్ తీసి పెట్టాము అక్కడ.
ఆహా!
రావణ దర్బార్ ఒకటి, లంకాపురి దహనం, అది గుహంతో వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ramayanam.
చాలా చాలా బావుంది.
సీతా సాంగ్, సీతా స్వయంవరం, శివధనుష్ బ్రేక్ చేయండి.
ఇదంతా నైస్. ఇంకా ఇక్కడ ఎక్స్ప్లెయిన్.
ఇది శ్రీరంగపట్నం.
అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్. దశరథ నందన రామ్ రామ్ రామ్, దశముఖ మర్దన రామ్ రామ్ రామ్, దశరథ నందన రామ్ రామ్ రామ్, దశముఖ మర్దన రామ్ రామ్ రామ్, పతిత పావన జానకి జీవన సీతా మోహన రామ్ రామ్ రామ్, పతిత పావన జానకి జీవన సీతా మోహన రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్. రాఘవ సుందర రామ్ రామ్ రామ్, దీనాధార రామ్ రామ్ రామ్, రాఘవ సుందర రామ్ రామ్ రామ్, దీనాధార రామ్ రామ్ రామ్, మారుతి సేవిత రామ్ రామ్ రామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ్, మారుతి సేవిత రామ్ రామ్ రామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్. కౌసల్యాసుత రామ్ రామ్ రామ్, కోదండ రామ రామ్ రామ్ రామ్, కౌసల్యాసుత రామ్ రామ్ రామ్, కోదండ రామ రామ్ రామ్ రామ్, కామితార్థప్రద రామ్ రామ్ రామ్, ఇనకుల తిలక రామ్ రామ్ రామ్, కామితార్థప్రద రామ్ రామ్ రామ్, ఇనకుల తిలక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అభయోధారక రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, అయోధ్యవాసి రామ్ రామ్ రామ్, రామ్ రామ్ రామ్, రామ్ రామ్ రామ్.
దేహమ శాశ్వతమని తెలియక దుర్బుద్ధి సాహసమున సాధు జనుల సంకట పెట్టేవాడు పాతకి బ్రహ్మఘాతకి. మన్ననతో పిన్న పెదల కన్నులగానకనే, మన్ననతో పిన్న పెదల కన్నులగానకనే భాగ్యమున్నదని గర్వమున అన్నము పెట్టని వాడు హీనుడు దుస్సంధుడు, దీనుడు దుస్సంధుడు. రామ రామయని నోట రవంత సేపైన నియమము తప్పక మంచి నీతితో పలకని వాడు మత్తుడు మూఢచిత్తుడు, మత్తుడు మూఢచిత్తుడు. పరిపాటి తెలియక పరుల ద్రవ్యమపహరించి కరుణ లేక పేద సదల కష్టము పెట్టేవాడు తట్టునా తుదముట్టునా. పరిపాటి తెలియక పరుల ద్రవ్యమపహరించి కరుణ లేక పేద సదల కష్టము పెట్టేవాడు తట్టునా తుదముట్టునా. రామదాసు నేలినట్టి ప్రేమతో శ్రీ భద్రశైల, రామదాసు నేలినట్టి ప్రేమతో శ్రీ భద్రశైల, రామ సీత రామచంద్రుల కామించి కొలువకున్న ఒప్పునా మోక్షమబ్బునా, ఒప్పునా మోక్షమబ్బునా. రామ రామయని నోట రవంత సేపైన నియమము తప్పక మంచి నీతితో పలకని వాడు మత్తుడు మూఢచిత్తుడు, మత్తుడు మూఢచిత్తుడు. రామ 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 సీతారాం. రామ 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 సీతారాం. రామ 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 సీతారాం, రామ సీతారాం, రామ సీతారాం.
ఇదండి ఈరోజు వీడియో. మన అయోధ్య బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని మేమందరం కూడా ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Jai Shriram. Thank you for watching.